Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు పచ్చిమిర్చి మసాలా బోండా విత్ దానికి కావాల్సిన పచ్చిమిర్చి పల్లీ చట్నీ చూపిస్తున్నా. ఈ టిఫిన్ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇవి బోండాల్లాగా చేసుకోవచ్చు, మనం వడల్లాగా కూడా చేసుకోవచ్చు. కొంచెం గట్టిగా కలుపుకుంటే వడలు చేసుకోవచ్చు, లేదు మనం బోండాలు తినాలనుకుంటే బోండాలు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ టిఫిన్ రెసిపీని స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు దీనికి కావాల్సినవి మనం ఫస్ట్ మినప్పప్పు, పెసరపప్పు, బియ్యాన్ని వీటిని మనం వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ నీళ్ళు వేడి చేసుకోవాలి ముందుగా. కొన్ని బియ్యం తీసుకున్న 1 స్పూను, ఒక కప్పు మినపప్పు అనుకుంటే ఒక కప్పు పెసరపప్పు అండ్ ఒక 2 చెంచాల బియ్యం అన్నమాట. ఇప్పుడు ఇవి వేడి నీళ్ళల్లో మనము నానబెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం మెంతులు వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఇందులో మనం అవి నానబెట్టుకుందాం. నేనైతే మార్నింగ్ లేచినప్పుడు నానబెట్టుకున్నాను అనమాట. నేను ఒక 4 o'clock లేచి ఉండే అప్పుడు ఆ టైంలో నానబెట్టుకున్నా. నాకు 6 o'clock వరకు మంచిగా నానినాయి అనమాట. ఇప్పుడు నేను ఒక 2 అవర్స్ నానబెట్టాలి దీనిని, తర్వాత చూపిస్తాను. ఓకే, నేను మార్నింగ్ లేవగానే చూసుకుంటే ఇంత బాగా అయిపోయినాయి అనమాట ఇవి. వీటిని ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాం. అయితే ఫస్ట్ జార్లో నేను సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో మనం ఒకవేళ బోండాల్లాగా కావాలనుకుంటే కొంచెం పల్చగా చేసుకోవాలి, లేదు వడల్లాగా తినాలనుకుంటే దీన్ని గట్టిగా చేసుకోవాలి వడపిండిలాగా. నేనైతే బోండాలు చేసుకుంటున్నా, కొంచెం పల్చగా చేసుకున్నా అనమాట నేను ఇక్కడ. నెక్స్ట్ ఇంకా కొంచెం తీసుకోవాలి ఇదే పప్పుని తీసుకొని దీనిలో మనం అల్లము, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలన్నమాట. అండ్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కచ్చా పచ్చగా నూరుకోవాలి, ఇట్లా చట్నీలాగా అనమాట. మొత్తం ఇట్లా కనిపిస్తూ ఉండాలి పలుకులు కూడా. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి మళ్ళీ ఈ పేస్ట్లో కలుపుకోవాలి. మసాలా బోండాలు చేస్తున్నా కాబట్టి ఇందులో కలుపుకుంటున్నా. మీరైతే ఒకవేళ ఇవే వడలు చేసుకోవాలనుకుంటే మాత్రం గట్టిగా చేసుకోవాలి చూడండి. ఫస్ట్ ఆ పిండిని తయారు చేసుకొని ఇట్లా పేస్ట్ కలుపుకుంటే కొంచెం గట్టిగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకుందాం.
ఓకే, ఇప్పుడు ఇందులో మనం మళ్ళీ ఏం చేసుకోవాలంటే వంట సోడా వేసుకోవాలి కొంచెం. అది ఏమంటారు, ఆవాలు, వంట సోడా, కొత్తిమీర, ఉల్లిగడ్డ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు మొత్తం దీన్ని కలుపుకుందాం. ఇది నీట్గా మనం ఉప్పు కూడా ఇప్పుడే చూసేసుకోవాలి, కలుపుకున్న తర్వాత సరిపోయిందా లేదా అనేసి చూసుకున్న తర్వాత ఇది మొత్తం కలిపిన తర్వాత మనం పక్కకు పెట్టేసుకుందాం దీన్ని. నేను దీనికి కాంబినేషన్ ఒక చట్నీ చూపిస్తున్నా. ఓకే, ఇక్కడ రెడీ అయిపోయింది. నాకైతే ఈ బోండాలు కాబట్టి నేను ఇంత పల్చగా చేసుకున్నా. మీరు ఒకవేళ వడ కావాలనుకుంటే మాత్రం పక్కా గట్టిగా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను పల్లీ చట్నీ కోసం పల్లీలు వేయించుకుంటున్నా. ఈ పల్లీ చట్నీ మనకు పోపు అవసరం లేదనమాట. ఈ టిఫిన్లోకి పోపు లేకుండానే చేసుకోవాలి. అయితే మనం పచ్చిమిర్చి అవన్నీ ఆయిల్లో వేయిస్తాం కాబట్టి పోపు అవసరం లేదు. ఇప్పుడు పల్లీలు పక్కకు తీసేసుకొని ఇందులో నేను పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర వేసుకుంటాను.
వాడు పెద్ద ఇంటెలిజెంట్ కాదు కదా.
జీలకర్ర వేసుకొని ఇంకా ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇది బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి బాగా వేగాలన్నమాట. కొంచెం చింతపండు వేసుకుందాం. ఉప్పు ఆల్రెడీ జీలకర్ర చెప్పినా నేను వీడియోలో, అది ఉప్పు వేసుకొని ఇది వేగనిచ్చుకుందాం బాగా. ఓకే, ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది. మనం పల్లీది ఫస్ట్ పౌడర్ చేసుకుని తర్వాత ఇవి అందులో వేసుకోవాలి. ఫస్ట్ దీన్ని పౌడర్ చేసుకున్నాను నేను. వీటిని ఇందులో వేసేసుకొని వాటర్ యాడ్ చేసుకొని లిక్విడ్ చట్నీ చేసుకుంటాం అన్నమాట దీనికి మేము. మీకు ఇష్టం ఉంటే గట్టిగా చేసుకోవచ్చు గట్టి చట్నీ, కానీ నేనైతే దీన్ని లిక్విడ్ చట్నీ చేసుకుంటున్నా, బాగుంటుంది. ఓకే, నాకు ఇంత లిక్విడ్గా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటున్నా. మనకు అసలు పోపు అయితే అవసరమే లేదు, చాలా చాలా టేస్టీ ఉంటుంది. కొన్ని కొన్ని రెసిపీలకి మనం పోపు అవసరం లేకుండా, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో అన్నీ వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. కావాలంటే దీని మీద నేను కొంచెం చూడ్డానికి మనకి ఏదో కనిపించాలి కాబట్టి నేను దీని మీద కొంచెం ఆకులు వేసుకుంటున్నా, కరివేపాకు. ఓకే, ఇప్పుడు చట్నీ అయితే పక్కకు పెట్టేసుకుందాం. చట్నీ రెడీ అయిపోయింది కదా.
ఇప్పుడు ఈ పిండిని మనం కవర్ మీద వేసుకొని వడలు వేసుకోవచ్చు, లేకపోతే అట్లా వేసుకోవచ్చు. నేను రెండు రకాలుగా చూపిస్తాను లాస్ట్ వీడియో. ఇప్పుడైతే నేను బోండాలు వేసుకుంటా. మీకైతే ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఆ ఇష్టం, మీరు కొంచెం గట్టిగా చేసుకోవాలి. నేనైతే బోండాలు వేసుకుంటున్నా. నేను బోండాల పిండి కలిపిన కాబట్టి నేను బోండాలే వేసుకుంటున్నా. మీరు గట్టిగా చేసుకోవాలన్నమాట ఒకవేళ మీకు వడలు ఇష్టం ఉండాలి అనుకుంటే. ఇంకా బాగా ఇవి మంచిగా వేగనివ్వాలి. అప్పుడప్పుడే కొందరు అప్పుడప్పుడే తీస్తే లోపల మొత్తం పిండి అట్లనే ఉంటుంది. అట్లా కాకుండా నీట్గా వేగిన తర్వాతే మనం తిప్పుకోవాలి. నాకైతే వన్ హ్యాండ్లో ఎప్పుడు మొబైల్ ఉంటుంది కాబట్టి భయంతో భయంతో ఉంటా. అందుకనే మీకు నేను చేసుకొని గిన్నెలోకి తీసుకొని చూపిస్తున్నా. ఇప్పుడు మనకి చాలా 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 టేస్టీ టేస్టీ అయిన మసాలా బోండా రెడీ విత్ చట్నీ కూడా రెడీ అన్నమాట. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేస్తారనుకుంటున్నా. చాలా బాగుంటుంది, ఎమ్మీ టేస్ట్ ఉంటుంది అన్నమాట ఇది. ఓకే, ఇప్పుడు ఇది ఇట్లా అయిన తర్వాత మనం ఒకవేళ ఇదే పిండిని మనం కొంచెం వడలుగా అప్పుడే లూజ్ ఉన్నప్పుడే చేసుకుందామని అనిపిస్తే అప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం ఒక మనతోన అదేమంటారు మైదాపిండి ఉందనుకుంటే కొంచెం కలిపి ఇట్లా వడలు చేసుకోవచ్చు. ఈ వడలు కూడా నేను కొన్ని వేసేసుకున్నా. వడ అండ్ మనకు బోండా రెండు రెడీ అయిపోయినాయి అన్నమాట. కొంచెం మైదాపిండి యాడ్ చేసిన.